అయితే ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ గ్రామన, పల్లె పల్లెన, వాడవాడలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య గురించి తెలుసుకొని అక్కడ ప్రతి సమస్యకు పరిష్కారం చేసే విధంగా కృషి చేస్తున్నటువంటి ఏకైక నాయకుడు మన భోస్లే నారాయణరావు పటేల్ గారు. అవును, ఏదైతే మన బైంస ప్రాంతంలో ఉన్నటువంటి బట్టిగల్లి ఉందో ఆ బట్టిగల్లిలో ఉన్నటువంటి హనుమాన్ టెంపుల్కు వెనకాల ఉన్న శుద్ధవాగు శివాలయానికి దాదాపు అక్కడ దాదాపు నాలుగు వందల సంవత్సరాల నుంచి కొలువై ఉన్నటువంటి ఆ శివాలయానికి వెళ్ళడానికి దారి లేదు సార్, మాకు దారి వేయండి అని కొన్ని వందల సార్లు, అదేవిధంగా ఒక పది సంవత్సరాల నుంచి తిరగని లీడర్ లేడు, అడగని అక్కడ నాయకుడు లేడు. ప్రతి ఒక్కరికి అడిగినా కూడా అక్కడ రోడ్డు వేయడానికి మాత్రం ఎవరు ఒప్పుకోలేదు. మొట్టమొదటిసారిగా ఒకే ఒక్కసారి అక్కడ వెళ్ళి దర్శనం తీసుకున్నటువంటి నారాయణరావు పటేల్ గారు మాత్రమే అక్కడ చెప్పినటువంటి కమిటీ మెంబర్ల వాళ్ళ యొక్క మాటను దాటకుండా వెంబడే మీకు అరవై ఐదు లక్షల రూపాయల సీసీ రోడ్డును మంజూరు చేపిస్తానని కేవలం పది పదిహేను రోజుల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దగ్గర వెళ్ళి are and B ద్వారా అక్కడ అరవై ఐదు లక్షల అక్కడ ఈ సీసీ రోడ్లను మంజూరు చేపించడం జరిగింది. దాదాపు బైన్సపట్నంలో ఎంతోమంది రాజకీయ నాయకులు ఉండొచ్చు, ముధోల్ నియోజకవర్గంలో ఉండొచ్చు, ఇక్కడ ఎన్నో హిందువుల యొక్క దేవాలయాలు ఉన్నప్పటికీ పట్టించుకునే నాదుడే లేకపోయే. కానీ నారాయణరావు పటేల్ మాత్రమే ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధతో అక్కడ ఈ శివాలయానికి వెళ్ళే దారిని అక్కడ ఈ కట్టిపిస్తున్నారన్నమాట. అయితే ఈ సీసీ రోడ్ శాంక్షన్ అయ్యేందుకు గాను ఈరోజు మన బైన్సపట్నంలో ఉన్నటువంటి మన ఈ శుద్ధవాగు శివాలయం కమిటీ వాళ్ళు నారాయణరావు పటేల్ గారి ఇంటికి వెళ్ళి అక్కడ సన్మానం చేసి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఇక్కడ మీరు రోడ్డును చూస్తున్నారు. ఈ శుద్ధవాగు దగ్గర డ్యామ్ దగ్గరనే ఉన్నటువంటి ఈ శివాలయము కొన్ని వందల మంది స్వాములు భక్తులు ఇక్కడ వచ్చి ప్రతిరోజు దర్శనం తీసుకుని వెళ్తారు. కానీ రావడానికి మాత్రం దారి లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది ఉండే. ఇప్పుడు మాత్రం ఈ నారాయణరావు పటేల్ గారు ఎంతో భక్తి శ్రద్ధలతో శివుని పైన ఉన్నటువంటి ఈ భక్తితో ఈ రోడ్డును మంజూరు చేపించినందుకు గాను ఆ ఆలయ కమిటీ వాళ్ళు, అదేవిధంగా హిందూ మిత్రులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్వామీజీలు, ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఆర్ఎస్ఎస్ సంఘ నాయకులు, అదేవిధంగా మనకు బైంస ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, అదేవిధంగా మార్కెట్లో ఉండే పెద్ద పెద్ద సేట్లు మన నారాయణరావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన మహాలక్ష్మి డ్రెస్సెస్ యజమాని అయినటువంటి శంకరన్న గారు, అదేవిధంగా మన సాయినాథ్ గుజ్జుల్వార్ గారు, అదేవిధంగా మన గోపాల్ సార్ గారు, పురస్తు గోపాల్ సార్ గారు, అదేవిధంగా అదేవిధంగా అడ్వకేట్ విఠలన్న గారు, అదేవిధంగా ముత్యంరెడ్డి గారు, ఈ కార్యక్రమంలో భాగంగా పెరుగు నవీన్ గారు, రామచంద్ర రెడ్డి గారు, మాజీ లైబ్రరీ చైర్మన్ తదితరులు పాల్గొనడం జరిగింది. నారాయణరావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. అదేవిధంగా నారాయణరావు పటేల్ గారు బోర్గాం గ్రామంలో ఉన్నటువంటి అక్కడ దత్త మందిరానికి కూడా కోటి రూపాయలు, అదేవిధంగా ఎడిబిడి గ్రామంలో ఉన్నటువంటి శివాలయానికి కూడా అక్కడ కోటి రూపాయలు, అదేవిధంగా వివిధ గ్రామాల్లో ఏదైతే దేగం గ్రామం ఉందో అక్కడ రెండు కోట్ల రూపాయలు ఈ విధంగా గుడులకు అభివృద్ధి పనుల కోసం ఇస్తున్నారు.
గారి మేము పిలిచినందుకు సుద్దవాగు శివాలయానికి వచ్చి వారు వాగ్దానం చేసిన అతి త్వరలోనే చాలా తక్కువ సమయంలో వాగ్దానం చేసి నేను మరోసారి వచ్చినప్పుడు ఈ సీసీ రోడ్డుతోనే వస్తానని చెప్పేసి వాగ్దానం చేసిండు. భగవంతుడు మహాదేవుడు ఆయనకు కరుణించిండు. మరి అర నేడు అరవై ఐదు లక్షల వ్యయంతో కూడిన సీసీ రోడ్డు ప్రభుత్వం తరఫున శాంక్షన్ చేయించి అతి త్వరలో మా కమిటీ సభ్యులకందరినీ పిలిపించి ఇంత సగౌరవంగా మా చేతికి ఈ జీవో అందించినందుకు మరి మేము సుద్దవాగు శివాలయం కమిటీ తరఫున ప్రతి ఒక్క సభ్యులు తనకు రుణపడి ఉంటాము. మరియు గణేష్ నగర్కు సంబంధించి ఈ టెంపుల్ ఉంది కాబట్టి గణేష్ నగర్ వాసులు కూడా గౌరవ మాజీ శాసనసభ్యులు నారాయణ పటేల్ గారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. అతి త్వరలో అంటే ఈ పనిని కూడా త్వరలోనే మాట్లాడించి ఇప్పుడు సంబంధిత అధికారులు కూడా పిలిపించి మాట్లాడించి ఈ శ్రావణ మాసం లోపు ఆ సీసీ రోడ్డుపై నడుచుకుంటూ వచ్చి ఆ భగవంతుని దర్శనం చేసుకోవాలని చెప్పేసి మరియు అలాగే సుద్దవాగు మహాదేవుని కృపా కటాక్షలు ఎల్లప్పుడూ తన నారాయణరావు పటేల్పై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరియు నా తరఫున నా కమిటీ సభ్యుల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పురాతనమైన సుద్దవాగు శివాలయ కమిటీ సభ్యులందరూ నాకు రావాలా రావాలని చాలా చాలా కోరడం జరిగింది. నేను తెలుసుకున్న తర్వాత భయపడి పట్టుకుపోయి మనం ఏం చేయలేము కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, అదే మాదిరిగా ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి గారు ఉన్నారు అనే ఉద్దేశంతో ముత్యం రెడ్డి గారు మన శివరాత్రి రోజు నాకు పిలిపించడం జరిగింది. అక్కడ పూజలు చేసిన తర్వాత మన అడ్వకేట్ మా సోదరులు, మా కమిటీ సభ్యులు, గుజరాత్ సాయినాథ్ అనుకోండి, అందరు పేరు పేరున అక్కడ ప్రసాదం ఇచ్చి నాకు సన్మానం చేసినప్పుడు శివుడు ఆజ్ఞ లేనిది చీమ కుట్టదనే ఉద్దేశంతో శివుడు కూడా అదే రోజు ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. భగవంతుని అనుగ్రహంతో ఆ శివుడు నీ రూపంలో ఈ పని జరగాలనే ఆదేశం ఇచ్చిన తర్వాత మీ అందరి ప్రేమ, అనురాగత, ఆప్యాయత చూసి నిజంగా ఈరోజు మా మలక్జాం పరబ పరబన్న సౌకర్యాలు అల్లుడు కూడా చాలాసార్లు నాకు చెప్పిండు. ఏమని అంటే అలా అలాదంటే మాకు దాదాపుగా గోపాల్ అనుకోండి, ఇది అనుకోండి, ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మన సంబంధాలు ఉన్నాయి. ఆయన కూడా చెప్పినప్పుడు నేను భయపడి రాలేదు. ఇంకా మన భైంసాలో ఒక నాలుగైదు టెంపుల్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా నన్ను పిలిస్తే భయం అనిపిస్తుంది పోతే. ఎందుకోసం అంటే ఏదైనా చెయ్యాలా, చెయ్యకపోతే మనము మన ధర్మం, డ్యూటీ, మనకు వచ్చిన అవకాశం మనం సరిగా ఉపయోగించుకోలేదని భావన మనకు కలుగుతుంది. ఏదేమైనప్పటికీ నేను చేసింది కేవలం ఎఫ్డిఆర్లో ఆ రోడ్ చెడిపోయిందని చెప్పి దానికి ఒక ప్లాన్గా గౌరవ కోమటిరెడ్డి గారు రెండు మూడు సార్లు ఇన్ఛార్జ్ మంత్రి ఇప్పుడు భోజనం చేసినా మీరు భోజనానికి రండి అంటే నేను ఆ రోజు అనుకోకుండా కలిస్తే తప్పకుండా నేను భోజనానికి వస్తాను, మీరు కోట్లు కోట్లు తీసుకుపోతున్నారు. నేను మొదలు లెటర్ పెట్టిన అరవై ఐదు లక్షలు అంటే అమ్మో అరవై ఐదు కోట్లు లేవని ఆయన భయపడ్డాడు. అరవై ఐదు కోట్లు కాదు అరవై ఐదు లక్షలే నేను అని చెప్తే నగిండి అక్కడ ఉన్న వాళ్ళందరూ. పటేల్ సాబ్ నువ్వు పెద్ద మనిషి ఆడ అరవై అరవై ఐదు కోట్లు చెప్తున్న భయం ఉన్నదని నవ్విండు అందరు అందరూ నవ్విండు అక్కడ. నవ్వుతేనే అట్లా కాదు అరవై ఐదు కోట్లు కాదు అరవై ఐదు లక్షలే కావాలా, మరి రేపు సాయంత్రం దాకా నాకు జీ జీవో ఇప్పిస్తుంటే నేను శాకాహారి మనిషిని, నేను గుడ్డు కూడా తినా, వెజిటేరియన్ భోజనం పెట్టిస్తే నేను వస్తానని చెప్పిన ఆయన భోజనానికి వచ్చినప్పుడే ఒకటే రోజులో మనం పన్నెండో తేదీ రోజు దరఖాస్తు ఇస్తే పదమూడో రోజు జీవో ఇచ్చింది. మన పేర్లు ఇచ్చిండు, అది కూడా పార్టీ పేర్ల మన పేర్లు ఇచ్చిండు. కాబట్టి శివాలయ కమిటీ తరఫున ఆ శివుడికి నేను కూడా శివపార్వతులకు కోరుకునేది ఏంది, ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి దంపతులకు శివుని ఆశీస్సులు ఉండాలా.
కొంచెం మాట
తప్ప తప్పకుండా ఇంకా మనకేదో అక్కడ అభివృద్ధి చేసుకోవాలంటే ఆయన దృష్టికి మనం ఇంకా తీసుకుపోదాం. ముందు ఆగస్ట్ లోపల శ్రావణ మాసం బహుశా ఆగస్టులోనే వస్తుంది నాకు తెలిసినంత మటు ఒక నీకు ఆగ అదే ఇరవై నాలుగు ఆగస్టుకు వస్తున్నది.
ఆగస్ట్ జూలై ఇరవై నాలుగు వస్తున్నది.
నేను కాంట్రాక్టర్లకు ఈకి ఎస్సీకి అందరికీ పిలిచి చెప్పి చెప్పిన శ్రావణ మాసంలో మీరు భార్యాభర్తలు పిల్లలతో రండి, నేను కూడా వస్తా, మనం అక్కడ పూజ చేసుకుందామని. సీసీ రోడ్ పైన రెండు కల్వర్ట్లు కూడా అక్కడ అవసరం కొట్టుకోపోతుంది. ఆ కల్వర్ట్లు కూడా వెతికినాం దాంట్లో ఆ కల్వర్ట్ పూర్తి చేసి రేపు సోమవారం నాడు టెండర్ రిలీజ్ అవుతుంది. షార్ట్ టెండర్ పెట్టించాం. షార్ట్ అంటే నాకు రెండు మూడు ఉంటాయి కాంట్రాక్ట్ ప్రోగ్రామ్ పక్క కాంట్రాక్ట్ అని తెలుసు. షార్ట్ టెండర్ పెట్టించాం, షార్ట్ పెట్టించినాం. ఆ టెండర్ రిలీజ్ కాగానే మీకు నేను ఒక కాపీ పంపిస్తా, దాని వెంబడి నేను పెడతా. ఆ పని జరిగేటప్పుడు ఏ కాంట్రాక్టర్ ఉన్నా ఈ పైసలు మీ పైసలు, మీ దగ్గర ట్యాక్స్ రూపాల కలెక్షన్ చేసి ఇక్కడ ఉన్న కిట్టి మన ప్రతి ఒక్కటి ఇది నాది అనేది భావన కలగాల. క్యూరింగ్ చేసేటప్పుడు వాడు మంచి పని చేస్తున్నాడా చెడు పని చేస్తున్నాడా మనకు అది కొన్ని రోజులు ఉండేది. దానిపైన వందల వేల మంది తిరుగుతారు. ఇప్పుడు మన దగ్గర ఒక శివాలయం ఉంది మహాగాంలో, మీరు ఎవరన్నా పోయి చూసారా? అక్కడ నడవ రాకుండా ఉంది. ఆ చిన్న పని ఇరవై లక్షలు నేను ఇమీడియట్ ఇచ్చిన రెండు వందల మూడు వందల మంది సోమవారం లేడీస్ అక్కడ పోతున్నారు. ఎవరైనా పిల్లగాళ్ళు ఉంటే వచ్చిన యంగ్ పిల్లగాళ్ళు ఎట్లా మనం అక్కడ చేసి. అంతేకాకుండా ఈ పోరగాం గుట్ట మీద కూడా మనకు శ్రావణ మాసంలో వందల మంది భోజనం చేస్తారు. అక్కడ రెండు కోట్లు మనకి కంప్లీట్ అయింది. ఈ వచ్చే శ్రావణ మాసంలో వాళ్ళకి ఇక ఏం బాధ ఉంటుంది. మంచి రింగ్ రోడ్, మీకు చాలా పురాతన శివాలయం మీరు చూడండి. ఏదేమైనప్పటికీ ఆ దేవుని ఆజ్ఞతో, దేవుని ఆశీస్సులతో, అంతేకాకుండా బేగం దత్త మందిర్ కూడా మీరు చేయండి. మంచి అక్కడ రెండు రెండున్నర కోట్లు ఉంటుంది. కాబట్టి చూసాను మీరు. అంతేకాకుండా వీళ్ళ దగ్గర మల్లన్న దేవుడు ఏడుపిడు, మళ్ళీ గజ్జలమ్మ టెంపుల్ అక్కడ అరవై లక్షలు ఇచ్చి ఏదో టెంపుల్స్ ఉన్నాయి. దత్తాత్రేయ టెంపుల్, ప్రతి టెంపుల్లకు సిద్ధేశ్వర చాలా టెంపుల్లకు. అంతేకాకుండా విఠలేశ్వర మందిర్లో మనల్ని పెళ్లి చేస్తే కింద కూర్చుంటున్నాడు. గవర్నమెంట్ నామ్స్ ప్రకారం వాళ్ళకి వీలేదు. ఆ మొత్తం కంపౌండ్ ప్రిమిసెస్ కూడా మనం విఠలేశ్వర టెంపుల్లో సీసీ ఎక్కించాం. హాయిగా నీళ్ళు కొట్టేస్తే కడిగేసి ఫంక్షన్ చేస్తారు. ఏదేమైనప్పుడు ఎక్కడ కూడా ఇక్కడ బైంసాలు అనుకోండి, సిద్ధి వినాయక గణేష్ అనుకోండి, ఎందరు పూజలు పోతాం. మన చింతామణి గణేష్, మన శనిదేవుకు అక్కడ కూడా డబ్బులు కేటాయించడం వారికి జరుగుతున్నాయి. నేను మీ మీలో ఒక భక్తునిగా ఆ దేవుడి ఆజ్ఞ ప్రకారం ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టాం. ఇంకా కూడా మనతోటి అవసరమైన నిధులు దశల వారీగా తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారు అనుకోండి, భట్టి విక్రమార్క గారు అనుకోండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అనుకోండి, మన సీతక్క గారు అనుకోండి, మీరందరి సహాయ సహకారంతో తప్పకుండా అభివృద్ధికి మీ అందరి సహాయ సహకారంతో, మీ అందరి ప్రేమానురాగంతో నేను పాటుపడతానని శివాలయ కమిటీ సభ్యులందరినీ నన్ను సన్మానించినందుకు, నా దగ్గర వచ్చినందుకు, నాకు ఆ దేవుని దర్శనానికి తీసుకెళ్ళినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.